Audio Jungle. Audio Jungle.
BJP రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలను మన ప్రభు మన తెలంగాణ ప్రజలు ఇచ్చిండ్రు. ఎనిమిది మంది పార్లమెంట్ లో ఉన్నారు ఎంపీగా. అదేవిధంగా గత పది సంవత్సరాల నుండి చూస్తుంటే బీజేపీ పరిపాలనలో తెలంగాణకు అనేక విధాల అన్యాయం జరుగుతూనే ఉంది. ఎప్పుడు మనకు వాటా రావాల్సినటువంటి నిధులు రావటం లేదు. ఒక్క జీఎస్టీ ద్వారానే మన తెలంగాణ నుండి లక్ష కోట్ల రూపాయలు పోతే మనకు దాదాపు నలభై వేల కోట్లు మాత్రమే ఈ బడ్జెట్ లో తెలంగాణ ప్రభుత్వ తెలంగాణ అభివృద్ధి కొరకు, తెలంగాణ ప్రజల కొరకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ పెట్టడం జరిగింది. ఇది చాలా తీవ్ర తీవ్రమైనటువంటి అన్యాయం, వివక్ష. దాన్ని పూర్తిగా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అనేక విధాల ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా గత పది సంవత్సరాల నుండి బీజేపీ పరిపాలనలో మనకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఎప్పుడు కూడా మనకు సరైన అభివృద్ధి బాట రావడం లేదు. మరి మన ప్రాంతం నుండి అన్ని రకాల సహ- సహకరించినప్పటికీ ఎందుకని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మనకు అన్యాయం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. దానికి సరైన విధంగా జవాబు చెప్పాలని నేను కోరుతా ఉన్నా. మరి కేంద్రంలో నిర్మలా సీతారామన్, అదేవిధంగా మోడీ గారు ప్రధానమంత్రి ఉండి మనకి ఈ రకంగా అన్యాయం చేసినందుకు మనం తీవ్రంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. మనకు అన్ని రకాల కేంద్రం నుంచి ఇప్పుడు రైల్వే లైన్ చూస్తుంటే రైల్వే నిధులు కేంద్రంలో ఉంటాయి. కానీ మనకు పదేళ్ల నుండి ఒక్క రైల్వే లైన్ కూడా, ఒక్క రైల్వే స్టేషన్ కూడా మనకు వాళ్ళు ఇవ్వలే. అదేవిధంగా అన్ని శాఖలు కూడా మనకు అన్యాయం చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈసారి అయితే చాలా తీవ్ర వివక్ష చూపించింది.